జై శ్రీమన్నారాయణ. కలహప్రియుడిగా మనమంతా అపార్థం చేసుకున్న బ్రహ్మజ్ఞాని దేవర్షి అయిన నారద మహర్షి గురించిన ఎన్నో విలువైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మపుత్రులలో ఒకరైన నారద మహర్షి అన్ని లోకాలలో అన్ని కాలాలలో సంచరించగల త్రికాలవేది, అనగా ఏ సమయంలోనైనా భూత భవిష్యత్ వర్తమానములను దర్శించగల మహాజ్ఞాని. మహతి అను వీణను మీటుతూ శ్రీమన్నారాయణుని నామ సంకీర్తనలో పరవశుడై అందరికీ భక్తి మార్గాన్ని ప్రచారం చేసే ఆ శ్రీహరిదాసుగా నిలిచిపోయారు నారద మహర్షి. నిజానికి భక్తి ప్రచారమే నారద మహర్షి జన్మకారకం. naradamuni పూర్తి జన్మ వృత్తాంతాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. srimadbhagavatamలో వివరించబడినట్లుగా naradamuni తన తొలి జన్మలో ఉపబర్హణుడు అనే గంధర్వునిగా జన్మించారు. అందంలో మన్మధునికి సాటి అయిన ఆ గంధర్వుని చూసి ఎందరో స్త్రీలు అతనికి ఆకర్షితులయ్యేవారు. ఒకనాడు స్వర్గంలో జరుగుతున్న హరినామ సంకీర్తనోత్సవానికి సకల దేవతలు, ప్రజాపతులు, అప్సరలు, గంధర్వులు ఇలా అందరూ ఆహ్వానింపబడ్డారు. అటువంటి దేవతా సమూహమంతా కొలువై ఉన్న దివ్య సభలో గంధర్వుడైన ఉపబర్హణుడు స్త్రీలోలత్వంలో సకల దేవతా పూజ్యుడైన హరిని కీర్తింపక తక్కిన వారిని ప్రశంసించడం మొదలుపెట్టారు. అప్పుడు తన నీచ ప్రవర్తనకు కోపించిన ప్రజాపతులు ఆ గంధర్వుడిని మరుసటి జన్మలో శూద్రునిగా జన్మించమని శపించారు. ఆ శాపానుసారం ఉపబర్హణుడు మరుసటి జన్మలో ఒక శూద్రుడిగా దాసీపుత్రుడై జన్మించాడు. ఒకనాడు తన తల్లి పనిచేసే బ్రాహ్మణ గృహానికి కొందరు మహాత్ములు చాతుర్మాస్య దీక్ష గావిస్తుండగా అతిథులుగా వచ్చారు. వారు అక్కడ గడిపిన ఆ 4 నెలలు తన తల్లితో పాటు ఆ బిడ్డ కూడా మితభాషి అయి మిగిలిన పిల్లల వలె ఆటపాటల యందు ఆసక్తి లేక శ్రద్ధతో వారిని సేవించాడు. వారి సాంగత్యంలో శ్రీహరి కీర్తనలు వింటూ గడిపిన ఆ బిడ్డలో రజస్తమో గుణాలు నశించిన వాడై ఇంద్రియ నిగ్రహంతో వారి ఆదేశాలను పాటించేవాడు. దీక్ష ముగించుకుని వెళుతున్న ఆ మహాత్ములు బాలుని సేవలకు సంతసించి పరమరహస్యమైన జ్ఞానాన్ని ఆ బాలునికి ఉపదేశించారు. ఆనాటి నుండి భగవంతుని యందే సుస్థిరమైన తన మనసు ఎప్పుడు ఆ నారాయణుని సాక్షాత్కారాన్ని పొందును అని తప్పించేవాడు. ఇలా గడుస్తుండగా ఒకనాటి రాత్రి తన తల్లి పాలు పితకడానికై గోశాలలో కట్టి ఉన్న ఆవు దగ్గరకు వెళ్ళగా చీకటిలో అక్కడ ఉన్న పాము కాటు వేయడంతో ఆమె తన ప్రాణాలను కోల్పోయింది. తల్లి మరణంతో ఉన్న ఒక్క బంధం నుండి తనను విముక్తుడిని చేసిన ఆ నారాయణునికి నమస్కరించి తన దైవాన్ని వెతుకుతూ ఉత్తర దిక్కుగా ప్రయాణిస్తూ ఎన్నో అడవులను, నదులను, గ్రామాలను, పట్టణాలను దాటుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఆ మార్గంలో అలసిపోయి అక్కడికి చేరువలో ఉన్న ఒక నదిలో స్నానం చేసి నీటిని సేవించి ప్రక్కనే ఉన్న అశ్వత్థ వృక్షం కింద కూర్చొని ఆ దేవదేవుడికి ధ్యానించాడు. అంతే, ఒక్క క్షణం భగవంతుడు తన ముందు సాక్షాత్కరించాడు. తన స్వామి దర్శనంతో పులకించిన మనసు, అమితానందంతో చెమర్చిన కళ్ళు, ఇంతలో అదృశ్యమైన ఆ జగన్మోహన రూపాన్ని మరలా దర్శించాలనే ఆతృత, ఆ దివ్యానుభూతిని మరలా మరలా పొందాలనే తపనతో ఎంతగానో విలపించి స్వామికి మొరపెట్టుకున్నాడు. అప్పుడు ఒక అశరీర భగవద్వాణి, పుత్రా, ఇక ఈ జన్మలో నీవు నన్ను చూడలేవు. అరిషడ్వర్గాలను జయించిన జితేంద్రియులే నన్ను చూడగలరు. నా యందు లగ్నమైన నీ భక్తి వృధా కాదు. నా అనుజ్ఞతో మరుసటి జన్మలో భక్తుడివై ఉద్భవిస్తావు. నీకు పూర్వస్మృతి ఉంటుంది. అప్పటి వరకు నా యందు భక్తితో జీవనాన్ని సాగించు అని పలికెను. అది మొదలు హరినామ సంకీర్తనలో తన జీవితాన్ని గడిపి కొన్నాళ్లకు తన భౌతిక దేహాన్ని విడిచిపెట్టారు. తరువాతి kalpamలో ప్రళయ జలాలలో శయనించి ఉన్న శ్రీమన్నారాయణుని దేహంలోనికి బ్రహ్మదేవునితో పాటు ప్రవేశించాడు ఆ జీవుడు. తదుపరి kalpamలో సృష్టి కార్యానికి ఆవిర్భవించిన బ్రహ్మదేవుని మనసు నుండి ప్రజాపతులతో పాటు ఆ బాలుడు నారద మహర్షిగా ఉద్భవించారు. పూర్వస్మృతి కలిగి ఉన్న నారదుడికి మరపు అనే భౌతిక లక్షణం లేదు అంటే ఆయన కలహము, కపటము వంటి భౌతిక లక్షణాలు లేకుండా శ్రీమన్నారాయణుని గుణగణాలను కీర్తిస్తూ ప్రచారం చేసే జగత్ కళ్యాణకారి అని మనమంతా తెలుసుకోవాలి. అంతేకాదు, నారదుడి లేని భగవత్ లీలయే ఉండదు. నారదుని ముఖ్య కార్యం భగవంతుడి లీలలను విశ్వమంతా కీర్తిస్తూ సకల జీవులను పవిత్రులను చేయటమే. ఇందుకు గల సాక్ష్యాలను మనం srimadbhagavatamతో పాటు మరెన్నో పురాణాలలో చూడవచ్చు. వాటిలో కొన్ని ముఖ్య ఘట్టాలను ఇప్పుడు తెలుసుకుందాం. బాలుడైన dhruva నికి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశించి dhruva కఠోర తపస్సుతో నారాయణుని దర్శించుటకు కారణం నారదుడే. hiranyaksha తపస్సులో మునిగి ఉన్న సమయంలో hiranyaksha సంతానం అతని భార్య లీలావతి గర్భంలో పెరుగుతుందని, ప్రసవం తరువాత ఆ రాక్షస సంతానాన్ని సంహరించాలనే ఉపాయంతో వచ్చిన ఇంద్రుడు లీలావతిని బంధించి స్వర్గానికి తీసుకువెళ్తుండగా నారదుడు ఇంద్రునితో, ఇంద్ర, లీలావతి శ్రీహరి భక్తురాలు, ఆమెను ఇలా హింసించడం తగదు, ఆమె గర్భంలోని శిశువు కూడా పరమోన్నతమైన vishnu భక్తుడే అని పలికి ఇంద్రుని వారించి పంపెను. లీలావతిని తన బిడ్డగా భావించి నారదుడు తన ఆశ్రమానికి తీసుకువెళ్లి గర్భంలో ఉన్న శిశువునికి vishnu భక్తిని, జ్ఞానాన్ని, ధర్మాన్ని బోధించారు. అలాగే విష్ణుమూర్తిని అంతమొందించి రాక్షస జాతికి సమస్త ఆనందాలను, ఐశ్వర్యాలను అందించాలనే పట్టుదలతో వైకుంఠానికి వెళుతున్న hiranyaksha కి ఎదురుపడి శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో లేడు, భూభారాన్ని తగ్గించడానికి ఆదివరాహ రూపం దాల్చి రసాతలంలో ఉన్నాడు అని చెప్పి పంపి ఆ hiranyaksha ని అంతానికి కారణమైనది నారద మహర్షి. అలాగే వాల్మీకి రామాయణాన్ని రచించడానికి, వ్యాస భగవానుడు మహాభారతం రచించడానికి నారద మహర్షి చేసిన దిశానిర్దేశమే కారణం. అంతేకాక shiv నుండి పొందిన ఆత్మలింగాన్ని లంకకు చేర్చాలని ఆరాటపడిన రావణుని ప్రయత్నాన్ని విఫలం చేసి ఆత్మలింగం గోకర్ణయందు ప్రతిష్ఠితమవడానికి కారణం నారద మహర్షి. ఇంకా త్రిమూర్తుల భార్యలైన లక్ష్మీ, పార్వతీ, సరస్వతుల దగ్గర anasuya పాతివ్రత్యాన్ని కీర్తించి వారు ముగ్గురు అసూయ పడేలా చేసి వారు తమ భర్తలతో కలిసి anasuya పాతివ్రత్యాన్ని పరీక్షించదలచి చివరికి ఆమె చేతిలో పసిబిడ్డలుగా మారిన త్రిమూర్తులు anasuya కోరిక ప్రకారం బ్రహ్మదేవుని అంశ chandra గా, శ్రీ మహావిష్ణువు అంశ dattatreya గా, shiv అంశ durvasa మునిగా జన్మించుటకు నారద మహర్షే కారణం. ఒక సన్యాసి ఉపదేశించిన narada మంత్రాన్ని పొందిన tyagaraja ల వారు నిష్ఠగా ఆ మంత్రాన్ని ధ్యానించి నారద మహర్షి దర్శనం పొందగా ఆ మహర్షి tyagaraja ల వారికి స్వరర్ణవం అనే గ్రంథాన్ని బహుకరించి, త్యాగయ్య, తన సంగీతం అనే సాధనతో అచంచలమైన తన రామభక్తిని వేలాది కీర్తనలలో కూర్చి రామునిలో ఐక్యమైపోయిన త్యాగరాయుని స్ఫూర్తి నారదుల వారే. మంగళకరమైన విష్ణు కథలను లోకమంతా ప్రచారం చేసే ఆ దేవదేవుడికి దాసుడై పరమ విష్ణు భక్తునిగా ఉన్నతమైన గురువుగా లోకంలో నిలిచిపోయిన నారదుల వారు లోక కళ్యాణం కోసం తాను చేసిన కార్యాలలో తాను పొందిన శాపాన్ని గురించి, సాక్షాత్తు తన దైవమైన శ్రీమన్నారాయణునికే తాను ఇచ్చిన శాపాన్ని గురించిన మరియు తన వైవాహిక జీవితం, తన సంతానం గురించిన విశేషాలను తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.